శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలకు బుధవారం రాత్రి శాస్త్రోక్తంగా అంకురార్పణ జరిగింది. ముందుగా సాయంత్రం సేనాధిపతి వారిని ఆలయ మాడవీధుల గుండా ఊరేగింపుగా వసంత మండపానికి వేంచేపు చేశారు. అనంతరం మృత్సింగ్రహణం, ఆస్థానం నిర్వహించారు. ఆ తరువాత ఆలయంలోని పవిత్ర మండపంలో అంకురార్పణ వైదిక కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి పాల్గొన్నారు. శ్రీవారి ఆలయంలో ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు పవిత్రోత్సవాలు జరగనున్నాయి. అంకురార్పణ కారణంగా బుధవారం సాయంత్రం సహస్ర దీపాలంకార సేవను టీటీడీ రద్దు చేసింది. ఏడాది పొడవునా ఆలయంలో జరిగే అర్చనలు, ఉత్సవాలలో యాత్రికుల వల్ల గాని సిబ్బంది వల్ల గాని తెలియక కొన్ని దోషాలు జరుగుతుంటాయి. వీటి వల్ల ఆలయ పవిత్రతకు ఎలాంటి లోపం రానియకుండా ఆగమ శాస్త్రం ప్రకారం పవిత్రోత్సవాలు నిర్వహిస్తారు. పవిత్రోత్సవాలు తిరుమలలో పదిహేను పదహారవ శతాబ్దాల వరకు జరిగినట్టు ఆధారాలున్నాయి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరం నుంచి దేవస్థానం ఈ ఉత్సవాలను పునరుద్ధరించింది. ఈ కార్యక్రమంలో టీటీడీ అధికారులు, ఆలయ అర్చకులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. తిరుమల శ్రీవారి ఆలయంలో పవిత్రోత్సవాలు వైఖానస భగవత్శాస్త్రోక్తమైన విధానంలో ఈరోజు ఉదయం ఆచార్యవరణం అనే కార్యక్రమం, సాయంత్రం మేదిని పూజ, అంకురార్పణ కార్యక్రమాలతోటి ప్రారంభమవుతాయి. ఈరోజు ఇప్పుడు వసంత మండపంలో స్వామివారి సర్వసైన్యాక్షలతోటి పుణ్యావాచన మేదిని పూజ నిర్వహించడం జరిగింది. తర్వాత స్వామివారిని లోపలికి వేంచేస్తారు. కళ్యాణ మండపంలో అంకురార్పణ వేదారంభంతో ఈ పవిత్రోత్సవాలు ప్రారంభమవుతాయి. ప్రతి ఏటా సంవత్సర దినస సర్వదోష ప్రాయశ్చిత్తార్థం మూడు రోజుల పాటు శ్రావణ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి పవిత్రోత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు. ఏకాదశి రోజున పవిత్ర ప్రతిష్ట, ద్వాదశి రోజున పవిత్ర సమర్పణ, త్రయోదశి రోజున పూర్ణాహుతితోటి ఈ మూడు రోజుల కార్యక్రమాలు పూర్తి అవుతాయి.